జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను.
ఓయ్ సోదమ్మా, ఇలారా.
సోది చెపుతానమ్మ సోది, సోది చెప్పించుకోవే తల్లి.
ఏం చెబుతావు సోదమ్మా?
ఏదైనా చెబుతాను తల్లి. నీ పేరు పేదరాశి పెద్దమ్మ, నీవు మంచి మంచి కథలు చెబుతావు తల్లి.
సర్లే గాని సోది చెప్పడానికి ఏం తీసుకుంటావేంటి?
ఆ నా బుల్లి పొట్టకి చేత నిండా చాక్లెట్లు తెత్తాయే తల్లి, బుట్ట నిండా బిస్కెట్లు తెత్తాయే తల్లి, పిజ్జాలు బర్గర్లు నీ ఓపికే తల్లి.
ఇప్పుడు పిల్లలు నా కథలు వింటున్నారా సోదమ్మా?
ఇప్పుడు పిల్లల అవేవో కార్టూన్లంట, చించానంట, నోబితా అంట, డోరేమానంట, మోటు పతులు అంట, వాళ్ళెవరో తెల్ల పురుగులా ఉంటారు, BTS వీడియోలంట, అవే చూస్తారే తల్లి.
అయితే నా తెలుగు కథలు, సామెతలు, పొడుపు కథల సంగతేంటమ్మా?
వాళ్ళకి తెలియకపోతే మనం అడుగుదామే తల్లి.
ఏం పిల్లలు, మేము కొన్ని పొడుపు కథలు అడుగుతాం, చెబుతారా?
మన పెద్దమ్మ అడిగే పొడుపు కథలకు జవాబు చెప్పండి, బహుమతులు పట్టండి. టీచర్ పొందండి.
మొదటి ప్రశ్న, కోకలేదు సీత కాదు, రామ.